హనుమాన్ కా జై అను.
Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ న్యూ ఇయర్లో first vlog అనమాట ఇది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఫస్ట్కి నేను అప్లోడ్ చేసే వ్లాగ్ ఇది. ఈరోజు అయితే చేతన్ మా వ్లాగ్ అనుకోకుండానే హనుమాన్కి జై అంటూ మంచిగా శుభప్రదంగా స్టార్ట్ చేశాడు. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే మా హస్బెండ్కి వర్కింగ్ డే అనమాట. సో ఇంక ఈరోజు వచ్చిన తర్వాత ఇంకా ఆయన అయితే చేతన్ని ఆడిస్తూ ఉన్నారు. పైన ఎక్కించుకొని హనుమాన్కి జై హనుమాన్కి జై అని ఊరేగించమని అడిగాడు అనమాట. ఇంకా అందుకే అది నేను క్యాప్చర్ చేశాను. తర్వాత ఇంకా ఉయ్యాలు కూడా ఊపమని అడిగితే ఇంక రిలాక్స్ అవుతున్నాడు అనమాట ఉయ్యాల్లో. చేతన్కి ఇలా పడుకుని ఉయ్యాలో కూడా మా హస్బెండే అలవాటు చేశారు. ఎందుకంటే వీడికి చిన్నప్పటి నుంచి ఉయ్యాలో కూడా అంటే అసలు ఇష్టం ఉండదు, భయం అనమాట. బాగా బేబీ ఏజ్లో కూడా అసలు ఉయ్యాలే ఊగలేదు, బట్ ఈ మధ్య అలవాటైంది. ఇలా పడుకుని ఊగడం కూడా ఇంకా మా హస్బెండ్ అలవాటు చేశారనమాట. మా తమ్ముడు వచ్చినా మా హస్బెండ్ ఉన్నా ఇలా వెనకాల రిలాక్స్ అవుతా రిలాక్స్ అవుతా అని పిల్లోస్ వేయించుకుని అలా ఉయ్యాలు ఊపించుకుంటూ ఉంటాడనమాట. సో తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ చేతన్ కోసం నేను స్నాక్స్కి రాగి జావ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మేము ప్లే ఏరియాకి వెళ్ళబోతున్నాం అనమాట చేతన్ తీసుకొని. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ టైంకి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. ఇంకా స్నాక్ పెట్టేసి స్టార్ట్ అవుదాం కదా అనుకున్నాము. రాగి జావ అయితే కొంచెం బెటర్ కదా అన్నట్టు ఇంకా అది చేస్తున్నాను అనమాట. వచ్చేసరికి కొంచెం లేట్ అయినా ఇంకా వాడికి ఆకలి వేయకుండా ఉంటుంది కదా అన్నట్టుగా ఇదైతే చేశాను అనమాట.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి? ఎక్కడికి వెళ్తున్నావు?
Play area.
Cycle.
So Chetan అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడనమాట. ఈ ప్లే ఏరియా గురించి ఆల్రెడీ డీటెయిల్డ్గా ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ అట్లానే ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట, పెద్ద మేరలో ఉంటుంది కదా. చేతన్కి ఆల్రెడీ చెప్పాను అనమాట, ప్రీవియస్గా ఫొటోస్ ఉంటే అవి కూడా చూపించాము. ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. స్లైడ్ జారేస్తా, ప్లే ఏరియాకి వెళ్తున్నాం, ప్లే గ్రౌండ్కి వెళ్తున్నాం అని ఫుల్ ఎక్సైటెడ్గా చెప్తున్నాడు అనమాట. వాడి వాయిస్ టోన్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్దాం అనుకున్నాము. చాలా రోజులు అయింది కదా, ఈ మధ్య పార్క్ కూడా తీసుకెళ్ళట్లేదు కదా, సర్లే వెళ్తే మంచిగా ఎంజాయ్ చేస్తాడు కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా కిందకి దిగ్గానే బండి వాడే ఎక్కేస్తాను, నేనే వచ్చేస్తాను అంటూ ఉన్నాడు. ఇక్కడ ఆంటీకి బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఆంటీకి ఖచ్చితంగా బాయ్ చెప్తాడు, వచ్చినప్పుడు వచ్చేసానని కూడా చెప్తాడు అనమాట. కరెక్ట్గా అలా చెప్పి బయలుదేరతాడు, ఎప్పుడు అదొక మంచి అలవాటు వాడికి. సో ఇలా అయితే ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ అయిపోయిందిలేండి స్టార్ట్ అయ్యేసరికి. బయటికి వెళ్తున్నామని అడగకుండానే చెప్పేశాడు ఈసారి.
ఆంధ్ర.
వాడు ఎక్సైట్మెంట్ చూసారా, నేను అడగకుండానే బయటికి వెళ్తున్నావు అని చెప్పేస్తున్నాడు. నేను వీడియో ఆన్ చేయగానే నేను ఇంకా తీయట్లేదు కూడా, వీడియో తీయమ్మా తీయమ్మా అంటూ ఉన్నాడు అనమాట. ఉయ్యాలు ఊగుతున్నప్పుడు కూడా అంతే, వీడియో తీయమ్మా వీడియో తీయని చెప్పేసి ఏదైనా హ్యాపీనెస్ ఉందనుకోండి వాడికి వీడియో తీయమ్మా క్యాప్చర్ చెయ్యమ్మా అంటున్నాడు. అసలు నాకైతే భలే నవ్వు వస్తుంది. సో ఇంకా సన్సెట్ అవుతూ ఉందన్నమాట. క్లైమేట్ అయితే ఎప్పుడు బాగానే ఉంటుందిలేండి, కొంచెం చల్లగా ఉంటుంది కదా, ప్లెజెంట్గానే ఉంటుంది. ఏ టైంలో వెళ్ళినా ప్రాబ్లం లేదన్నట్టుగానే ఉంది. సో ఇంకా ఈరోజు అయితే Gold scheme కూడా pay చేయాల్సి ఉందన్నమాట. ఇంకా వీడిని కాసేపు ఇక్కడ ప్లే ఏరియాలో ఆడించి ఒక వన్ అవర్ అలాగా, తర్వాత ఇంకా Gold scheme కూడా pay చేయాలి. బ్లాగ్లో అదంతా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానులేండి. సో ఇంకా నా యూట్యూబ్ జర్నీ గురించి ఇన్నాళ్లలో నేను ఏం తెలుసుకున్నాను, యూట్యూబ్లో ఏంటి ఎలా ఉంటుంది, ఇవన్నీ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను two thousand twenty one January ఫస్ట్కి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వీడియో ఆ రోజే అప్లోడ్ చేశాను, రాగి మాల్ట్ అనమాట. సో ఈరోజు నేను చేతనికి చేసి పెట్టా కదా, సో అదే రాగి మాల్ట్ ఫస్ట్ నా వీడియో అనమాట. ఎవరైనా చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి లాస్ట్ ఫస్ట్ వీడియో చూడండి. త్రీ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్లోకి అడుగుపెట్టా అనమాట. ఈ త్రీ కంప్లీట్ ఇయర్స్లో ఒక వన్ ఇయర్ అయితే నేను ఒక టెన్ టు ట్వెల్వ్ మంత్స్ అలాగా బ్రేక్ తీసుకున్నానులేండి, because of my pregnancy అనమాట. అప్పుడు నా హెల్త్ అంతా సరిగ్గా లేదు, అసలు చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా ఆ టైంలో నేను వీడియోస్ అవి ఏం షూట్ చేసేదాన్ని కాదు. ఒకవేళ షూట్ చేసినా అవన్నీ మా హస్బెండ్ ల్యాప్టాప్లో సేవ్ చేసి పెడితే ఇంకా తర్వాత ఆఫ్టర్ డెలివరీ నేను ఇంకా అవన్నీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్ మాత్రం వ్లాగ్స్ చేసి పోస్ట్ చేశాను అనమాట. సో అలా ఒక వన్ ఇయర్ బ్రేక్లో ఉన్న ఒక టూ ఇయర్స్ కంప్లీట్గా నేను యూట్యూబ్లో ఎఫర్ట్స్ అయితే పెట్టాను. అంటే త్రీ కంప్లీట్ ఇయర్స్ అయ్యి ఫోర్త్ ఇయర్ అనమాట ఇది. సో ఈ త్రీ ఇయర్స్లో నేను తెలుసుకున్నది ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. ఇంకా చెప్పాలంటే లైఫ్లో ఏదైనా ఒక విషయంలో ఏదైనా సాధించాలి అంటే అంత ఈజీగా ఏది రాదు. ఎంతో కష్టపడి మన శ్రమని, టైంని అన్నిటినీ వెచ్చిస్తే తప్ప దేన్నైనా మనం విజయం సాధించాలంటే అవ్వదనమాట. అండ్ that ఇలాంటి క్రియేటివ్ ఫీల్డ్లో అయితే అస్సలు జరగని పని. ఎందుకంటే ఇప్పుడు రోజు రోజుకి పెరిగే కాంపిటీషన్ అవ్వచ్చు, ఆ జనాల్లో పెరిగే అవేర్నెస్ అవ్వచ్చు, చాలామంది చాలా రకాల కంటెంట్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు కదా. మెయిన్లీ క్రియేటివ్ ఫీల్డ్ అనేసరికి అంత ఈజీగా సక్సెస్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అండ్ కొంతమందికి అదృష్టం కొద్దీ కొందరు వీడియోస్ నార్మల్గా ఏమంత పెద్ద ఏం లేకపోయినా కానీ క్లిక్ అవుతున్నాయి అనుకోండి. అలాంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా లేకపోలేదు. కాకపోతే ఏంటంటే ఎవరి కష్టం వాళ్ళది. వాళ్ళు ఇంతకుముందు ఏ విషయంలో కష్టపడి ఫెయిల్ అయ్యారో మరి ఈ విషయంలో దేవుడు వాళ్ళకి సక్సెస్ ఇచ్చి హ్యాపీనెస్ ఇచ్చి ఉండొచ్చు. నేనైతే అలానే అనుకుంటాను. ఎందుకంటే లైఫ్లో మనం ఏదైనా సాధించాలని కొంతకాలం కష్టపడి బట్టలు దాంట్లో సాధించలేక కష్టపడిన శ్రమంతా వృధా అయిపోయిందని నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక మిరాకిల్ చేసి మనం ఇంకొక విషయంలో మంచిగా ముందుకెళ్లే విధంగా, ఇంకొక అవకాశంతో మన లైఫ్లో మెరిసే విధంగా మనకి ఛాన్స్ అయితే ఇస్తాడు అనుకుంటాను నేను. ఎవరి లైఫ్లో అన్నా మ్యాక్సిమం అలానే జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక విషయంలో మనం ఫెయిల్ అయ్యామని బాధపడుతూ ఉంటే ఇంకొకటి వచ్చి మనకు ఆనందాన్ని రీప్లేస్ చేస్తుంది కదా.
సో అలా కూడా అయి ఉండొచ్చు. బట్ నాకైతే యాజ్ ఆఫ్ now చాలా వరకు నేను నేర్చుకున్నాను. చాలా మెట్లయితే నేను ఎక్కానని అనుకుంటాను యూట్యూబ్లో. స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు అసలు జీరో నాలెడ్జ్ అనమాట. అసలు ఏంటి, ఎలా ఉంటుంది, ఏం చేయాలి అనేది కూడా నాకు అసలు చాలా వరకు తెలియదు. ఈవెన్ ఎడిటింగ్ యాప్స్ కూడా నాకు ఏం తెలియదు అనమాట. నాకు మూవీస్ గురించి కానీ, ఇలాంటి మొబైల్ గురించి కానీ, ఆర్ ఎడిటింగ్స్ గురించి కానీ, మ్యూజిక్ ఎలా డౌన్లోడ్ చేయాలి, ఒక సినిమా పాట డౌన్లోడ్ చేయడం కూడా నాకు రాదనమాట. అంటే నాకు స్మార్ట్ ఫోన్ గురించి కూడా అంత నాలెడ్జ్ అయితే ఏం లేదు. ఏదో చదువుతున్నాను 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 అని చిన్నప్పటి నుంచి అలానే గడిపేశాను. తర్వాత కూడా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఎప్పుడు అనిపించలే. బట్ మా హస్బెండే నాకు అవన్నీ నేర్పించారని చెప్పాలి. స్మార్ట్ ఫోన్ యూస్ చేయడం దగ్గర నుంచి ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎడిటింగ్ యాప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మ్యూజిక్ కావాలంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇంకా టెక్నాలజీకి అక్షరాభ్యాసం అయితే నాకు మా హస్బెండే చేయించారని చెప్పాలి. నాకు బుకిష్ నాలెడ్జ్ ఉంది కానీ బయట నాలెడ్జ్ అయితే లేదు. అది నేను క్లియర్గా ఒప్పుకుంటాను, ఎందుకంటే నిజం చెప్పాలి కదా. సో నాకు ఈరోజు చెప్పాలనిపించింది. అలాగా మా హస్బెండ్ నాకు మా మ్యారేజ్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లోనే నాకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చారనమాట. అప్పటి నుంచి ఇంకా నేను స్మార్ట్ ఫోన్ ఎలా యూజ్ చేయాలి, దాన్ని ఇంకా ఎలా మనం యూస్ఫుల్గా కన్వర్ట్ చేసుకోవాలని అప్పుడప్పుడు యూట్యూబ్లో వీడియోస్, వ్లాగ్స్ వస్తూ ఉండే అనమాట. అలాంటివి చూస్తూ ఉండేదాన్ని. వేరే లాంగ్వేజ్ల వాళ్ళే కూడా చూస్తూ ఉండేదాన్ని. మా హస్బెండ్ అడిగితే డౌట్స్ అన్నీ తీర్చేవాళ్ళు అనమాట. ఎడిటింగ్ యాప్స్ ఎలా ఉంటాయి, ఇలా ఎడిట్ చేయాలి, ఇలా అప్లోడ్ చేయాలి, ఇలా మ్యూజిక్స్ డౌన్లోడ్ చేసుకోవాలని ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇంకా ఆయనకు ఆ నాలెడ్జ్ అంతా ఉంది. ఆయనకి ఆ ఆర్ట్ ఫీల్డ్ వైపు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అలాగా చెప్తూ ఉండేవాళ్ళు. అలా నేను నేర్చుకుంటూ ఉండేదాన్ని. అలా టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో ఒక ఛానల్ క్రియేట్ చేసాము. సో నా కోసం అన్నట్టుగా అది ఫ్యాక్ట్స్ చెప్పేదాన్ని. అంటే నాకు న్యూస్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి కొంచెం వాయిస్ ఓవర్ అవి ఐడియా ఉంది కాబట్టి హిడెన్ ఫ్యాక్ట్స్ అని నేను ఫ్యాక్ట్స్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను. బట్ నాకు అది రన్ చేయడం అంత ఈజీగా అవ్వలేదన్నమాట. Because అప్పుడు నా దగ్గర ఒక మొబైల్ ఉండేది. ఆ మొబైల్ అంత సపోర్ట్ చేసేది కాదు. నేను ఎడిటింగ్ చేద్దామంటే ఆ ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకునే నేను ఒక ఇమేజ్ పెడితే ఇంకొక ఇమేజ్ చూపించేది, హ్యాంగ్ అయిపోయేది. అసలు వాయిస్ ఓవర్ ఇస్తేనేమో అది బ్రేక్స్లో వచ్చేదన్నమాట. చాలా తిప్పలు పడి ఇంకా ఛానల్ని ఇంకా ఆపేసాం కూడా. ఆ ఛానల్ అంతా మా హస్బెండే చూసుకునేవాళ్ళు చాలా వరకు. తర్వాత ఇంకా టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము, ఇలా వ్లాగింగ్ చేద్దాము అన్నట్టుగా స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాము. సో డిసైడ్ అయ్యి అలా two thousand twenty one January ఫస్ట్కి ఫస్ట్ వ్లాగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. సెకండ్ ఏంటంటే న్యూ ఇయర్ రోజు సెలబ్రేషన్స్ మా న్యూస్లో ఛానల్లో ఎలా సెలబ్రేషన్స్ జరిగాయి ఇవన్నీ కూడా నేను న్యూస్ రీడర్గా వర్క్ చేశాను కదా అప్పుడు. సో వర్క్ చేసేదాన్ని కాబట్టి అక్కడ ఉన్న ఆ రోజు వ్లాగ్ తీసి అప్లోడ్ చేశాను అనమాట. సో అలా నేను యూట్యూబ్లో ఈ టెక్ ఫీల్డ్లో కొంచెం అక్షరాభ్యాసం చేసుకున్నాను అని చెప్పాలి. సో స్లో స్లోగా స్లో స్లోగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. దీనిలో నిలదొక్కుకోవాలంటే ఇంకా చాలా నాలెడ్జే కావాలి. వచ్చే ప్రతి టెక్నికల్ ఇష్యూని మనమే సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనికి మనకు సపోర్ట్ ఉండడానికి మనం ఏదో ఒక ఎంఎన్సీలతో టైఅప్ చేసుకోవడానికి మనకు వచ్చే ఇన్కమ్ ఏమి ఉండదు. చాలా కష్టపడితే తప్ప యూట్యూబ్లో డబ్బులు అనేది సంపాదించడం అంత ఈజీ కాదనమాట.
సో అలా నేను చాలా విషయాలు నేర్చుకుంటూ, చాలా రీసెర్చ్ చేస్తూ, చాలా నాలెడ్జ్ పెంచుకున్నానని చెప్పాలి. నేను అలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకుండా వేరేగా నార్మల్గా ఏదో ఒక జాబ్ చేసినప్పటికీ నాకు ఇంత నాలెడ్జ్ వస్తుంది అని చెప్పేసి నేనైతే చెప్పలేను. ఎందుకంటే ఇందులో వ్యాస్ట్ ఉంటుందండి. మనం ఒక వీడియో పెట్టాలంటే ఎంత ఆలోచించాలో, ఒక వీడియో అప్లోడ్ చేస్తే వచ్చే ఇష్యూస్ను సాల్వ్ చేయడానికి మనం ఇంకెంత ఆలోచించాలో పెట్టిన వాళ్ళకి, దీనిలో సర్వైవ్ అవుతున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇది క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి మనం నిరంతరం ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ, మన బ్రెయిన్కి సానపడుతూ, ప్రతిరోజు ఒక విధంగా ఆలోచించుకుంటూ, ఆలోచనలకు పదును పెడుతూ ముందుకెళ్తూ ఉండాలన్నమాట. సో అలాంటప్పుడే మనం ఈ ఫీల్డ్లో సక్సెస్ అవుతాము. ఏమాత్రం మనం నెగ్లెక్ట్ చేసినా వెనకబడిపోతాం అనమాట. సో అలా చాలా వరకు కష్టపడితే కానీ మనకు సబ్స్క్రైబర్ బేస్ కానీ, వ్యూవర్షిప్ కానీ, ఆ యూట్యూబ్ నుంచి రెవెన్యూ కానీ రావన్నమాట. నేనైతే అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తూ ఉన్నాను. యాజ్ ఆఫ్ now చాలా వరకు రీచ్ అయ్యాననే చెప్పాలి. ఫస్ట్ పేమెంట్ కూడా ఆల్రెడీ తీసుకున్నాను కదా. సో అలా చాలా వరకు నేను సక్సెస్ అయ్యాననే అనుకుంటాను. అలా నేను యూట్యూబ్లో two thousand twenty four ending వరకు కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇలానే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ ఇయర్ ఇంకొంచెం బెటర్గా ఉండాలి, ఇంకొంచెం మంచిగా నేను అనుకున్న గోల్స్ కొన్ని సెట్ చేసుకున్నాను అనమాట యూట్యూబ్కి సంబంధించి, నా ఈ ఫీల్డ్కి సంబంధించి. వాటిలో కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేసేయండి నేను ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని. ఎందుకంటే ఇలా నేను ఆ యూట్యూబ్లో పెట్టే ఎఫర్ట్స్కి నాకు వచ్చే ఆ రిటర్న్స్ అనేవి చాలా తక్కువ అనమాట. నేను మనీ విషయంలో మాట్లాడట్లేదు, నార్మల్గా కూడా వ్యూవర్షిప్ అవ్వచ్చు, సబ్స్క్రిప్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా. సో కాకపోతే ఒక్కొక్కసారి డిసప్పాయింట్మెంట్ అనిపించినా మా హస్బెండ్ మోటివేట్ చేస్తూ ఉంటారు. అలా బ్యాక్ స్టెప్ అయ్యకూడదని నాకు నేను మోటివేట్ చేసుకుంటూ స్టిల్ ఈ రోజుకి నేను ఇంకా ఇలా కొనసాగుతూ ఉన్నా. కాకపోతే ఏ రోజుకైనా నేను ఇంకా మంచి విజయం సాధిస్తానని నాకైతే నమ్మకం ఉంది. మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి. సో అది నా యూట్యూబ్ విషయానికి వస్తే ఇన్నేళ్ల నుంచి ఇలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. నేనైతే చాలా పట్టుదలగా ముందుకు వెళ్ళాలి అనే ఒక మంచి విషయాన్ని నేర్చుకున్న, ఓర్పుని, సహనాన్ని బాగా అలవర్చుకున్నాను యూట్యూబ్లో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా కామెంట్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటారు. బట్ ఎవరు ఏమన్నా, ఏం జరిగినా, ఏమైపోయినా, మనకి రిటర్న్లో ఏదో వచ్చినా రాకపోయినా మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేరాలంటే ఓర్పు, సహనంతో ఖచ్చితంగా ప్రతిరోజు కృషి చేస్తూ ముందుకెళ్ళాలని యూట్యూబ్ నాకు బాగా నేర్పించింది. నేను అవన్నీ కూడా నేర్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాను. నిరంతరం నేర్చుకుంటూ నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటూ వ్లాగ్స్ రూపంలో మీలాంటి ఒక మంచి ఫ్యామిలీని పొందినందుకు నాకు ఎప్పుడు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఫ్యూచర్లో ఇంకా గ్రో అవుతూ మంచిగా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. సో అది అండి. ఇక్కడైతే ప్లే ఏరియాలో చేతన్ మంచిగా ఆడుకుంటూ ఉన్నాడనమాట. చక్కగా అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాడు. అక్కడ స్లైడ్ ఉంది కదా, వాటిని మేము అలా జస్ట్ జారడం అవి నేర్పించాము. మా హస్బెండ్ ఒకసారి రెండు సార్లు అలా పైకి తీసుకెళ్ళడము, అలా జారడం చూపిస్తే వాడంతటా వాడే జారేస్తూ వాడంతటా వాడే ఆడేస్తూ ఉన్నాడనమాట. లాస్ట్ టైం వెళ్ళిన దానికి ఈ టైంకి ఒక ఫైవ్ మంత్స్ గ్యాప్ ఉందిలేండి. ఈ గ్యాప్లో వాడు చాలా డెవలప్ అయ్యాడు అనిపించింది మాకైతే. ఇన్ఫ్యాక్ట్ చాలా ఎదిగిపోయాడు అనిపించింది. అసలు చాలా స్పీడ్గా అన్నీ నేర్చేసుకుంటూ చేసేస్తూ ఉన్నాడనమాట.
లాస్ట్ టైం చాలా తక్కువ ఎక్స్ప్లోర్ చేశాడని చెప్పాలి. ఈ టైం అయితే ఫుల్గా ఆడుకున్నాడు. అండ్ స్లైడ్ కూడా అంతే, ఎలా జారాలో ఈజీగా వచ్చేసింది అనమాట. అండ్ వేరే బాబు వచ్చి తను కూడా జారుతూ ఉంటే మేము ఉండాలి, లైన్లో నించోవాలి, అన్నయ్య వెళ్ళిన తర్వాత నువ్వు మళ్ళీ రావాలి అని చెప్తే ఒక్కసారి చెప్తే చాలు, జస్ట్ అలా ఇంకెవరు వచ్చినా సరే అలా వెయిట్ చేస్తున్నాడు. అండ్ తర్వాత వాళ్ళు జారిన తర్వాత వాడి టర్న్ వచ్చినప్పుడు వెళ్తున్నాడు అనమాట. మాకైతే భలే ముచ్చటేసింది అది చూసి, చాలా మంచిగా బిహేవ్ చేస్తున్నాడు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చి వంట చేస్తున్నాడు అనమాట. నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాడు. నేను అలా వంట చేస్తూ మూత పెడుతూ తిప్పుతూ గరిటెతూ ఉంటా కదా, సో సేమ్ యాజ్ it is అలానే చేస్తున్నాడు అనమాట. అలా రోల్ ప్లే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేశాడు. అండ్ తర్వాత ఇక్కడ ఇంకా టన్నెల్ ఉంది కదా, సో దీనిలోంచి బయటకు వచ్చాడు అనమాట. ఇదైతే క్యాటర్ పిల్లర్లా ఉంది కదా, దాంట్లోంచి బయటకు వస్తూ కాసేపు ఆడాడు. అండ్ ఈ బాల్ స్పిట్లో కూడా వాడంతట వాడే వెళ్ళాలంట. ఆ బాల్ని క్లైంబ్ చేసుకుంటూ ఏదోలా సాధించాడులేండి. ఎంత చెప్పినా వినకుండా వాడంతట వాడే వెళ్తున్నాడు. ఇంకా మేము కూడా ఎక్స్ప్లోర్ చేయనీలే అన్నట్టుగా వదిలేసాం అనమాట. ఈసారి అయితే వాడు ఫుల్ టూ ఎంజాయ్ చేశాడని చెప్పాలి. అసలు వచ్చేటప్పుడు కూడా వద్దన్నాడు కానీ బట్ చెప్తే విన్నాడు అనమాట. అంత క్రాంకీ అయిపోయి మారం చేసే అంత ఏం ఉండదు, పర్వాలేదు మాట అయితే వింటాడులేండి. సో అది అండ్ ఇంకా ప్లే ఏరియాలో అయ్యేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. Because మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా సిక్స్ థర్టీకి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. వన్ అవర్ యాక్సెస్ తీసుకున్నాం మేమైతే, సరిపోతుంది, పెద్ద అంతకన్నా అవసరం లేదు, వన్ అవర్ is enough అనిపించింది నాకు. సో ఇంకా వన్ అవర్కి వీకెండ్ కాబట్టి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు, వీక్ డేస్ అయితే టూ హండ్రెడ్ అనమాట. ఇంకా తర్వాత అక్కడి నుంచి మళ్ళీ గోల్డ్ స్కీమ్ పే చేద్దామని చెప్పేసి లలిత జ్యువెలరీకి అయితే వస్తున్నాము. ఇంకా సంక్రాంతి న్యూ ఇయర్స్ అందరితో ఇంకా అన్ని మాల్స్ కూడా ఫుల్గా లైటింగ్స్తో నిండిపోయాయి. ఫుల్ ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, మీరు ఇంకా సంక్రాంతి షాపింగ్ అంతా చేసేసారా కామెంట్ చేయండి. మాదైతే ఇంకా అవ్వలేదులేండి, అయితే మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో ఇంకా లలితకు వచ్చి అయితే స్కీమ్ పే చేద్దామని చెప్పేసి ఇంకా ఆగామన్నమాట. చేతనికి జ్యువెలరీ షాపులకు వెళ్ళడం అంటే చాలా ఇంట్రెస్ట్. మేము జేపీ రోడ్ వైపు వెళ్తేనేమో మలబార్ అంటాడు, అండ్ ఇటువైపు మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ వైపు వచ్చామనుకోండి గునుపూడి సైడ్, కానీ ఇక్కడికి వస్తే లలిత అంటాడు అనమాట. వాడికి ఇక్కడ షాప్లో ఉన్న వాళ్ళు కూడా బాగా పరిచయం అయిపోయారు. ఇంకా ఫుల్గా వాళ్ళందరితో ఆడిస్తూ ఉంటాడనమాట. లలిత అయితే బాగా అలవాటు కదా, ఇంకా ఎప్పుడు అది పెట్టినప్పటి నుంచి మేము వెళ్తూ ఉన్నాం. అండ్ వాడు పుట్టినప్పటి నుంచి కూడా ఫ్రీక్వెంట్గా స్కీమ్స్ పే చేయడానికి వాటికి వెళ్తూ ఉంటాడు కాబట్టి వాడికి చాలా ఇష్టం అనమాట ఈ షాప్కి రావడం అంటే. అండ్ ఈసారి క్రిస్మస్ డెకోర్ అయితే సెట్ చేసి పెట్టారు. సో మా హస్బెండ్ అయితే ఇంక ఇక్కడ పే చేస్తూ ఉన్నారనమాట. మీన్వేల్ నేను ఇంక వీడియో తీస్తూ ఉన్నాను. వీడైతే ఇంకా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడనమాట, చక్కగా ఆడతాడు, వాడికి కూడా ఇంట్రెస్ట్ లేండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.